హలో ఫ్రెండ్స్, మేమైతే పెళ్ళి అయిపోయిన తర్వాత ఈ రోజు వచ్చాము ఏరడానికి. మధ్యలో వస్తున్నాము, చూసుకుని వెళ్ళిపోతున్నాము. వస్తున్నాము ఏరదామని చెప్పేసి వస్తున్నాము, కానీ అసలు ఎవరో దొంగలు కొంతమంది అసలు ఉంచట్లేదు. ఇప్పుడు దాకా రెండు మూడు క్వింటాలు ఏరకపోయారు. ఏదో ఒక టైంలో వచ్చి ఏరుకెళ్తారు. అంటే మేము ఇక్కడ ఉండం, దూరం అయ్యి ఉండటం వల్ల రావటం కుదరట్లేదు. ఓ రోజు వచ్చి ఏం చూసుకొని వెళ్తాంలే, మొత్తం పడిపోయిన తర్వాత ఒకేసారి ఏరుకొని వెళ్ళొచ్చులే అని చెప్పేసి మేము రాకపోతే దాదాపు రెండున్నర క్వింటాలు మూడు క్వింటాల దాకా గింజలు ఏరకపోయారు. కొబ్బరి బొండాలు మేము అభిషేకం చేద్దామని చెప్పేసి కొబ్బరి బొండాలు కూడా అలాగే ఉంచేస్తే కొబ్బరి బొండాలు కూడా తెంపుకెళ్ళిపోయారు. అసలు ఎవరు తెంపుకెళ్ళారు? ఎవరన్నా మనిషిని పెడదామని చెప్తే మనుషులు ఏం చేస్తారు, కొంచెం ముసలోళ్ళు ఈ పిక్కలు తీసుకొని వాళ్ళు కొంచెం తాగడానికి అట్లా అమ్మేస్తూ ఉంటారు. జనాన్ని నమ్మే పరిస్థితిలో లేము. సొమ్మొకరిది సోకొకరిది అంటే ఇట్లాగే ఉంటుంది. మేము కష్టపడి మేము సాగు చేసుకుంటా ఉంటే తోటని మా దాకా అందనివ్వట్లే. ఇప్పుడు దగ్గర దగ్గర రెండున్నర మూడు క్వింటాల దాకా అమ్మేశారు గింజలు. దాని కాయలు జీడిపప్పు రెండు సార్లు వస్తూ ఉంటుంది. ఫస్ట్ సీజన్ అయిపోయింది, ఇప్పుడు రెండోసారి కూడా ఫస్ట్ సారి ఎలా గుత్తులు గుత్తులు కాసిద్దో రెండోసారి కూడా అలాగే కాసిద్ది. ఇప్పుడు చూడండి రెండోసారి ఇది ఎన్ని గుత్తులు ఉన్నాయో. ఇగో చూడండి, ఇది రెండో ఖాతా, ఎన్ని గుత్తులో ఇవన్నీ అవే కాయలు, చెట్టు నిండా కాయలే. అసలు కోసుకోవడానికి మనకి ఇది ఉండాలి, కాబట్టి కాపలాకి ఎవరికైనా పెట్టాలి, నెక్స్ట్ ఇయర్ పెట్టాలి కాపలాకి. అసలు మనం తెంపలేనన్ని ఉంటాయి, అంటే మనం ఏరుకోలేనన్ని గింజలు, ఇవన్నీ గుత్తులే. ఇవన్నీ ఇదొక్క చెట్టే కాదు, చెట్లన్నీ అలాగే ఉన్నాయి. ఇది రెండోసారి పంట. ఫస్ట్ సారేమో ఏరాం, అసలు ఇటువైపు ఏరలేదు, డౌన్కి వెళ్ళి నేను పూరేడు పిట్టకి వెళ్ళి ఉన్నాయి కదా అటువైపు అయితే మేము సరిగ్గా ఏరనా ఏరలేదు. పెళ్ళప్పుడు మిస్ అయ్యింది. పెళ్ళి అయిపోయిన తర్వాత ఇన్ని రోజులకి ఈ రోజు నిన్నొచ్చి చూసాము మేము. నిన్న ఫంక్షన్ ఉంటే ఇటు వచ్చాము. వచ్చినప్పుడు తోటలోకి వచ్చి చూస్తున్నాము, ఆ ఉన్నాయిలే కొద్ది గొప్ప దొరుకుతాయిలే అని చెప్పేసి మళ్ళీ కొంచెం ఇప్పుడు త్రీ థర్టీకి అలా వచ్చాము. ఇప్పుడు ఏరుతున్నాం అన్నమాట. అసలు మనం రెండు పంటలండి, రెండు పంటలు వస్తాయి. ఫస్ట్ సారి అయిపోయింది, మళ్ళీ రెండోసారి కూడా ఫస్ట్ సారి ఎలా దిగిందో రెండోసారి కూడా అంతే గుర్తులు దిగింది. ఫుల్ కాయ ఉంది, కానీ ఈసారి ఉంచుతారో ఉంచరో చూస్తున్నాం. దానికి పెడుతున్నాం, వాళ్ళు పట్టు పడతారులే దాదాపు. మేము పిక్కలు ఏరుకున్నందుకు బాధపడట్లేలే, కానీ కొబ్బరి బొండాలు తెంపుకెళ్ళారు. అభిషేకం చేద్దామని చెప్పేసి కొబ్బరి బొండాలు ఉంచుకున్నాం. అంటే ఫస్ట్ పంట కదా, అభిషేకం చేద్దామని చెప్పేసి కొబ్బరి బొండాలు ఉంచితే దొంగతనం చేయగా కొబ్బరి బొండాలు కూడా తెంపుకెళ్ళిపోయారు. బాగా బాధ వేస్తుంది దానివల్ల.